నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, ముందుగా మీకు భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు మీకు కూడా.
ఇప్పుడు మనకి నెక్స్ట్ కనుమ, ఇంకా చివర చాలా ప్రత్యేక కనుమ కూడా దాని గురించి.
కనుమ చాలా కనుమ రోజు మినుము అంటారు, ప్రయాణాలు చేయరు.
ఆ!
కాకి కూడా కనుమ రోజు ప్రయాణం చేయదంటారు.
కదలదంటారు కదా!
అంటే అందరూ ఈ తల్లి తండ్రుల ఇంటికి వీటికి వచ్చి ఉంటారు కదా బంధువులందరూ.
హ్మ్. హ్మ్.
ఈ కనుమ రోజు ఏంటంటే మినుము కంపల్సరీ తినాలి అని చెప్పి ఒక అలవాటు ఆనవాయితీ వచ్చింది. అంటే పంటలు కూడా అన్నీ వచ్చి ఉంటాయి, మినుము మనకు ప్రోటీన్ ఒంటికి మంచిది. బాగా అలసిపోయి ఇన్ని రోజులు పనిచేసిన దీనికి శక్తిని ఇస్తుంది మనకి ఆ ప్రోటీన్.
హ్మ్. అవును.
ఆ శక్తి మనకి రావడం కోసం ఈ మూడు రోజులు ఇంతంత శక్తి పొంది ఇన్ని రకాలు తిని అందరితో అనుభవించి ఎంజాయ్ చేసి ఉంటాం కాబట్టి అలసిపోతాం కాబట్టి ఆ రోజు ప్రయాణం చేయడం అనేది అంత అడ్వైజబుల్ కాదు అని చెప్తారు. అందుకని కనుమ రోజు కాకి కూడా ప్రయాణం చేయదు అంటారు.
ఆ!
ఇంకోటి ఏంటి, కనుమ పశువుల పండుగ.
హ్మ్. కనుమ అనేది.
మనకి పొలాలకి ఇన్ని రోజుల నుంచి మనకి ఎద్దులు తర్వాత వేరేవన్నీ ఏదైతే ఉన్నాయో వాటిని మనం వాడినప్పుడు మనకి మన సంస్కృతిలో ఎంత గొప్పతనం ఉందంటే పశువులు, చెట్లు, చేమలు, తర్వాత జంతువులు, పక్షులు అన్నిటినీ మనం గౌరవిస్తాం.
హ్మ్. అవును.
మనకి ఏడాది పాటు మనకి సేవ చేసి మనకి డబ్బు రావడానికి, మనకి ఇంతంత మనం గొప్పవాళ్ళం అవడానికి కారణమైన పశువులు మనం ఏవైతే ఉన్నాయో ఆ రోజు వాటిని గ్రాటిట్యూడ్ చూపించి వాటికి బాగా వాటికి ఇష్టమైనవన్నీ పెట్టి వాటిని అలంకరించి వాటి గోస గోశాలకెళ్ళి అదంతా కూడా శుభ్రం చేస్తారు.
హ్మ్.
శుభ్రం చేసి బాగా వాటికి కూడా స్నానాలు చేయించి బొట్లు పెట్టి గంధం పెట్టి బొట్టు పెట్టి పూలమాలలేసి చాలా బాగా అలంకరిస్తారు.
మంచిగా అలంకరిస్తారు.
ఇక డబ్బున్న వాళ్ళైతే ఆ నూపురాలు ఆ ఇవి ఉంటాయి కదా కొమ్ములవి, వాటికి కూడా అలంకరణ సామాగ్రి వెండితో బంగారంతో చేయించి కాళ్ళ కడియాలు అలాంటివి చేయించి పట్టు వస్త్రాలు వేసి వాటికి చాలా గౌరవంగా చూసుకుంటారనమాట.
కొమ్ములకి. హ్మ్.
దాన్ని అసలు ఆ రోజు అది హ్యాపీ అయింది, బాగా తిని వాళ్ళకి ఇదైందంటే దాంతో వాళ్ళకి ఇంకా మంచి ప్రాస్పరిటీ, లక్ష్మీ కటాక్షం వస్తుంది అని నమ్ముతారు. అంటే ఆ జీవిని సంతోష పెట్టడం, ఆ రోజు దానికి అసలు ఏమీ పని చెప్పకపోవడం.
అవును.
బండీలు పూర్వకాలంలో ప్రయాణాలు బండీలు మీద చేసేవారు, గుర్రం బండి, ఆ ఎద్దు బండి అవన్నీ.
హ్మ్. హ్మ్. అవే ఉండేవి కాబట్టి.
కాబట్టి వాటిని ఆ రోజు మనం పూజ చేసుకుంటున్నాం, ఆ రోజు వాటిని గౌరవిస్తున్నాం కాబట్టి బండి కట్టరు.
హ్మ్. ఆ రోజు ఒక్కరోజే. <chuckles> ఆ!
అందుకని ప్రయాణాలు లేవు అప్పుడు, అక్కడ ఆ రోజు బయలుదేరి వెళ్ళడం లేదు.
ఓకే.
ఇప్పుడు ఇంకా మనకు వేరే మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే పండుగ మూడు రోజులు అంటే మనం ఇక్కడికి వచ్చాము, సెలబ్రేట్ చేసుకోవాలి. ముఖ్యంగా నాన్ వెజ్ ఈ మూడు రోజులు వండుకొని వాళ్ళందరూ కూడా ముక్కనుమ రోజు వాళ్ళు నాన్ వెజ్ తమిళనాడులో చాలా పాపులర్.
చేసుకుంటారు.
వాళ్ళు దీన్ని ముక్కనుమ కూడా చేస్తారు. మన దగ్గర వీలున్న వాళ్ళు చేస్తారు, లేని వాళ్ళు లేదింటి వరకు చేసుకుంటారు.
హ్మ్.
ముక్కనుమ రోజు వీళ్ళు నాన్ వెజ్ అది వండుకుని వీళ్ళు దాని ప్రత్యామ్నాయంగా వెజిటేరియన్స్ ఏమో గారెలు చేసుకుంటారు మళ్ళీ మినపప్పుది, వాళ్ళేమో నాన్ వెజ్ వండుకుని బంధుమిత్రులందరితో కూడా సెలబ్రేట్ చేసుకుని ఇన్నాళ్ళు ఉండి ఎంజాయ్ చేశారు కాబట్టి ఇంకా ఆ రోజు కూడా ఉండి మొన్న నుంచి బయలుదేరి వెళ్తారు.
హ్మ్.
ఈ రథము ముగ్గులు ఒకటి దీనికి చాలా పాపులర్.
అవును. రథం ముగ్గులేస్తారు.
సంక్రాంతి కదా, మనకి ఉత్తరాయణం వస్తోంది కాబట్టి రథము అంటే సూర్యుడు రథం ఎట్లా అయితే మనకి పొద్దున్న నుంచి రాత్రి, రాత్రి నుంచి పొద్దున్న సూర్యుడు గమనం చేస్తూ ఉంటాడో దానికి సిగ్నిఫై చేసేటట్టుగా ముగ్గులు ఉంటాయి.
ఆ! రథం అని ఇప్పుడు బయటికి వెళ్ళడం.
రథం ముగ్గు ఆ! అంటే ముందేమో ఇంట్లోకి వస్తున్నట్టుగా ఆ తాడు ఇంట్లోకి వస్తున్నట్టుగా వేస్తాం పండగ ముందు.
వేస్తూ ఉంటారు. <chuckles> అవును.
అయిపోయి తర్వాత కనుమ రోజునకు ఆ రథం తాడు బయటికి వెళ్తున్నట్టుగా వేస్తాం అన్నమాట.
వెళ్ళిపోతున్నాయి.
అంటే ముగ్గులో కూడా అంత విశిష్టత, వీళ్ళు వేసే క్రియేటివిటీ.
హ్మ్. అవును.
లాస్ట్ టైం అనుకుంటాను ఒకసారి నాకు గుర్తు, యూట్యూబ్లో బాగా వైరల్ అయింది ఒక వీడియో. ఒక దగ్గర ఆవిడ ఎవరో ఒక ఆవిడ రామ అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ట ఇరవై రెండు జరిగింది జనవరి.
హ్మ్. హ్మ్. అవునవును.
సంక్రాంతి పదిహేను పదహారు పద్నాలుగు పదిహేను పదహారు వచ్చినట్టుంది. ఆవిడ సంక్రాంతి రోజు రామ మొత్తం అక్కడ అయోధ్య దీనిది మొత్తం ముగ్గేశారు ఆవిడ.
హుహుహు.
చాలా డీటెయిల్గా ఎంత బాగుంది, ఎంతమంది వచ్చి చూసారట అసలు. క్రియేటివిటీ అనమాట. అంటే రామ మందిరంది ఇక్కడ ఆవిడ గుమ్ము ముగ్గు వేసుకోవడం అనేది అట్లా వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి ఏది వేసినా పక్కన మటుకు ఈ రథం ముగ్గు వేసుకోవడం పక్క ఆనవాయితీ.
వేయడం అనేది ఆనవాయితీ. <chuckles>
అదొకటి దీనికి. ముక్కనుమ రోజు అదే చెప్పుకున్నాక ఇది అని.
హ్మ్.
ఇట్లా నాలుగు రోజుల పండగగా సంక్రాంతి చాలా పెద్ద పండుగగా మనం చేసుకుంటాం అన్నమాట.
చేసుకోవడం
ఇంకా ఇక్కడి నుంచి మొదలు మనకు అన్ని వరుస పండగలే.
స్టార్ట్.
మాఘమాసం, మాఘమాసం వచ్చిందా అంటే సూర్యోపాసన, ఆ మాఘ సప్తమి రోజు రథసప్తమి అని చాలా విశేషంగా చేస్తారు.
హ్మ్.
ఆ నెలంతా సూర్యుడికి ఉపాసన చేసుకుంటాం.
అవును.
తర్వాత మళ్ళీ శివరాత్రి, మాఘమాసం చివరి రోజు, ఉగాది, శ్రీరామ, వరుస ఇంకా మన పండగలు.
హ్మ్. ఇంకా ఉగాది, శ్రీరామనవమి వస్తూ ఉంటాయి.
ఇది నాంది సంక్రాంతి నుంచి అని ఈ విధంగా ఉన్నంతలో మనకి ఎవరికి ఎంత ఉందో దాన్ని అంటే శక్తికి మించి కాకుండా ముఖ్యంగా ఆనందంగా కుటుంబ సభ్యులతో అయిన వాళ్ళతో ఎంజాయ్ చేయడం అనేది పండగ విశేషం.
అంతే. జరుపుకోవడం. గడిపే క్షణం.
ఎంత చేసుకున్నాం ఏం చేసుకున్నాం అనేది కాదు, అందరం కలిసి ఆనందంగా ఒక దగ్గర చేరి చక్కటి విషయాలు ముచ్చటించుకుంటూ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో ప్రేమ అనుబంధం పెరిగేటట్టుగా పెద్దవాళ్ళు కూడా వీళ్ళ క్షేమం కోరి వీళ్ళని ఆశీర్వదిస్తూ ఒక దగ్గర అందరూ కలిసి చేసుకునే పెద్ద పండగ అన్నమాట ఇది.
అంతే. చాలా చక్కగా తెలియజేశారమ్మా మాకు. ధన్యవాదాలు.